Hello YouTube mates, welcome back to my channel. ఈరోజు నాతో పాటు మీరు కూడా దుబాయ్లో IKEA ఎలా ఉందో చూసేయండి. నేను కూడా ఫస్ట్ టైం వెళ్తున్నాను ఐకియాకి. నేను హైదరాబాద్లో ఐకియాకి వెళ్ళాను, బట్ దుబాయ్లో ఫస్ట్ టైం వెళ్తున్నాను. ఇప్పుడు దుబాయ్లో సమ్మర్ అండి. ఇది రైట్ ప్లేస్ కాదు ప్లేసెస్ని విజిట్ చేయడానికి, ఎక్స్ప్లోర్ చేయడానికి. సో ఇప్పుడు మేము ఫస్ట్ ఐస్ క్రీమ్ తినడానికి వచ్చాము. అక్కడ ఫుడ్ కౌంటర్ దగ్గర చాలా పెద్ద లైన్ ఉంది. అండ్ ఇక్కడ కూర్చోవడానికి వెయిటింగ్ ఏరియా కూడా ఇచ్చారు. సో మా వాళ్ళు వెళ్ళి లైన్లో నుంచున్నారు ఐస్ క్రీమ్ తీసుకొస్తానని చెప్పి. ఐకియాకు మేము మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ వచ్చామండి. వాళ్ళకు ఒక పాప కూడా ఉంది. సో వాళ్ళు లైన్లో నుంచున్నారు. ఇదిగోండి ఫైనల్గా నా ఐస్ క్రీమ్ వచ్చింది. సో నేను ఐస్ క్రీమ్ తింటూ ఎంజాయ్ చేస్తున్నాను. అండ్ వాళ్ళు కూడా ఐస్ క్రీమ్ తినడం స్టార్ట్ చేశారు. తను వాళ్ళ పాప చూడండి ఎంత క్యూట్గా ఉందో. తన పేరు విరాధ్య. సో తనకి జస్ట్ టేస్ట్ చేపిస్తున్నారు. అండ్ కొంచెం ముందుకెళ్తే ఇక్కడ ఫుడ్ శాంపిల్స్ ఇస్తున్నారు టేస్ట్ చేయడానికి. సో అక్కడ చికెన్ పెట్టారు. సో మా వాళ్ళు తీసుకుని ఫుడ్ శాంపిల్స్ టేస్ట్ చేయడం స్టార్ట్ చేశారు. అక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళాము. ఇంకా అన్నీ చూడడం స్టార్ట్ చేసాము మేము. మనకి ఐకియాకి వస్తే ఒక ఐడియా వస్తుంది, ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టుకుంటే డిజైన్ చేయించుకోవడానికి ఎట్లా ఉండాలి, క్యాబిన్స్ ఎలా ఉండాలి, ఏవి ఎక్కడ పెట్టాలి అనేది ఒక ఐడియా వస్తుందండి మనకి ఐకియాకి వస్తే. సో మేమైతే జస్ట్ నార్మల్గా నేనైతే విజిట్ చేయడానికి వచ్చాను వీడియో షూట్ చేసుకుందామని. వాళ్ళు ఏదో పర్చేస్ చేయాలని చెప్పేసి చైర్స్ లాంటివి ఏవో చూడాలి అని చెప్పి క్యాబినెట్స్ ఏవో చూస్తున్నారు వాళ్ళు. సో వాళ్ళతో పాటు మేము కూడా అలా మొత్తం చూస్తున్నాం. నాకైతే చాలా లైట్స్ చాలా మోడల్స్ ఉన్నాయి ఇక్కడ, అవి బాగా నచ్చాయి నాకు. నేను ప్రతి లైట్స్ దగ్గరికి వెళ్ళి వెరైటీగా ఉన్నాయని చెప్పి వీడియో తీశాను. అండ్ మనకు ఒక ఐడియా వస్తుంది బెడ్రూమ్స్ ఎలా డెకరేట్ చేసుకోవాలి, ఏది ఎక్కడ ప్లేస్మెంట్ ఉండాలి అని చెప్పి. Different different models, different different colour combinations ఉన్నాయి. నాకు అవి చాలా బాగా నచ్చాయి. సో నేను అవన్నీ షూట్ చేశాను. ఇదంతా IKEA బిల్డింగేనండి. సో ఈ కింద అన్ని ఫుడ్ కోర్ట్స్ సైడ్న అవి ఉన్నాయి. ఇక్కడ మా హస్బెండ్ వాళ్ళ పాపతో ఆడుకుంటున్నారు, నేనేమో వీడియో షూట్ చేసుకుంటున్నాను అన్నీ ఎలా ఉన్నాయి ఏంటి అని. ఇక్కడ ఫ్లవర్ వాజెస్ కనిపించాయి నాకు. సో అవి తీసుకుందాము అని చెప్పి కొంచెం అలా ఎలా ఉంది అని చెప్పి చూస్తున్నాను. దూరం నుంచి నాకు చాలా బాగా కనిపించాయి. సో దగ్గరికి వెళ్ళి కూడా ఒకసారి చూస్తున్నాను ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పి. కిచెన్స్ కానీ, వాళ్ళు ప్లేస్ చేసిన ఐటమ్స్ కానీ, డెకరేషన్స్ కానీ చాలా బాగున్నాయి. అండ్ లైట్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. డిఫరెంట్ డిఫరెంట్ లైట్స్ ఉన్నాయి. వాళ్ళు ఏ థీమ్లోని ఆ లైట్స్ని ఒకేలాగా వాడలేదు. ఒక ఒక్కొక్క పార్టీషన్లో ఒక్కొక్క డిఫరెంట్ లైట్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ నాకు ఇది నచ్చింది, డెకరేట్ చేసుకోవడానికి బాగుంటుందని చెప్పి. అండ్ పెయింటింగ్స్ చూస్తున్నాను. కాస్ట్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి.
నేనేం తీసుకోలేదు, జస్ట్ చూశాను. ఒక టూ బాక్సెస్ లాంటివి తీసుకుందామని చెప్పి చూశాను. నాకు ఏం అంతగా నచ్చలేదు. సో మా ఫ్రెండ్ వాళ్ళు అయితే డ్రెస్సింగ్ టేబుల్ లాగా అండ్ సైడ్ టేబుల్ లాగా చూద్దామని అనుకున్నారు. సో వాళ్ళు మిర్రర్స్ అవి చెక్ చేస్తున్నారు. నాకైతే ఒక్కొక్క ఏరియాలో వాళ్ళు ప్లేస్ చేసిన యూనిట్స్ కానీ ప్లేస్మెంట్ కానీ చాలా బాగా నచ్చింది. సోఫాస్ కానీ అరేంజ్ చేయడం కానీ, ఇక్కడ ఇలా కిచెన్ లోపల ఐటమ్స్ ఎంత చక్కగా అరేంజ్ చేశారో. బట్ కాస్ట్ అయితే ఇండియాతో కంపేర్ చేస్తే చాలా ఎక్కువ ఉన్నాయండి. నేను ప్రతిదీ అలా వీడియో తీశాను. బట్ వాల్ పేపర్ డిజైన్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ ఒక ఐడియా వస్తుంది. చాలా బాగుంది ఐకియాకి వెళ్తే. ఇక్కడ మా వాళ్ళు రిలాక్స్ అవుతున్నారు కాసేపు తిరిగి తిరిగి. ఒక్కసారి మనం ఐకియాలోకి ఎంటర్ అయ్యామంటే చాలా అబ్బా, ఇంకా అస్సలు మనకి ఎంత టైం అవుతుందో, ఎలా వెళ్ళామో, మళ్ళీ ఎటు వెళ్ళాలో కూడా తెలియదు. ఫైనల్గా మేము వాళ్ళని వీళ్ళని అలా అడుగుతూ మ్యాప్ చూసుకుంటూ కిందకు వచ్చేసాము బిల్లింగ్ కౌంటర్ దగ్గరికి వెళ్దామని. ఇక్కడ బెడ్స్, లైట్స్ అవి అరేంజ్ చేసి ఉన్నాయి. సో దాన్ని వీడియో తీశాను.